డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున తమిళనాడు తిరుత్తనిలో జన్మించారు. వీరు ఉపాధ్యాయ వృత్తికే ఆదర్శం, ఆయుధం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గౌరవనీయులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడిపించేవారే గురువులు. భారతరత్న అవార్డు గ్రహీత, ద్వితీయ రాష్ట్రపతిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజును టీచర్స్ డేగా జరుపుకుంటాము. గురువు అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. బడి అనే నారుమడిలో విద్య అనే విత్తనం వేసి, అక్షరం అనే నీరు పోసి, చెడు అనే కలుపు తీసి, మంచి నీతి అనే ఫలాల్ని సమాజానికి అందించేవాడే ఉపాధ్యాయుడు. సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు గురువు. అందుకే మన సమాజంలో అమ్మా నాన్నల తర్వాత స్థానం గురువుదే. పాఠశాలలు లేని ఊరు ఏదైనా ఉంటుందేమో కానీ గురువు లేని ఊరు ఉండకూడదు. బ్రతుకు మార్గాన్ని చూపేవాడే ఉపాధ్యాయుడు. జాతీయ నిర్మాణకర్తగా వ్యవహరిస్తాడు గురువు. కర్తవ్య నిర్వహణలో అప్రమత్తంగా ఉంటాడు. ఎవరు ఎటువంటి బాధ్యతలు నిర్వహించినా గురువు బాధ్యత వేరు. సన్మార్గంలోకి తీసుకువెళ్ళే ఒక డ్రైవర్లా ఉంటాడు. సహనం, శాంతం ఉపాధ్యాయుని స్వరూపం. మానసిక ఉన్నతికి పాటుపడేటటువంటి వైద్యుడిలాగా ఉంటాడు గురువు. ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే దానికి ఆధారమైన వాడు దారం గురువు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుదే అనే అర్థం. గు అంటే చీకటి, రు అంటే తొలగించు అని అర్థం. మరి ఒక అర్థం కూడా ఉంది. గు అంటే గుహ్యమైనది అని, రు అంటే తెలియపరిచేది అని. మరి ఒక అర్థం గు అంటే అంధకారం, రు అంటే తొలగించటం, అంధకారాన్ని తొలగించటం అని కూడా అర్థం అండి. తరగతి గదిలో తలరాతలను మార్చేది గురువే. విశ్వానికి విజ్ఞానం అందించేది ఆది గురువే. రాజు పేద భేదం చూపనివాడు ఉపాధ్యాయుడే. ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులు వారే. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకాన్ని నూరిపోస్తారు ఉపాధ్యాయులు. ఉపా అంటే విద్యార్థికి దగ్గరగా ఉండి విద్యాబోధన చేస్తారు అని అర్థం. మనిషిని మనీషిగా మార్చే ప్రయత్నం చేస్తారు గురువు. గురువు లేని విద్య శూన్యం. అందుకే అందరం గురువును ఆదర్శంగా తీసుకొని వారు చెప్పిన విషయాలను ఆచరణలో పెడదాం. గురువులందరికీ నమస్సుమములు. గురుభ్యోం నమః.